హాయ్, హలో, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? Good morning. పండగ హడావిడి ఎలా ఉంది? మా ఇంట్లో ఇలా ఉంది చూసారా? హ్యాపీ Pongal, సంక్రాంతి శుభాకాంక్షలు మీ అందరికీ. ఇదిగోండి వంటలు అయితే అవుతున్నాయి చూసారా? ఏం చేస్తున్నాను ఈరోజు? వంకాయ కూర చేస్తున్నాను, అలాగే ఉత్తపప్పు చేస్తాను, తర్వాత టొమాటో పచ్చడి, నెక్స్ట్ పులిహోర, తర్వాత ఇంకేంటి చక్కెరపొంగలి చేద్దాం అనుకుంటున్నాను. ఇంకా ఎక్కువ చేసేసాను అనుకోండి, తినేవాళ్ళు ఉండాలి కదా, అందుకని వీటితో సరిపెడతా. ఇదిగోండి Sanagalu నానబెట్టాను. ఇదిగోండి ఇది చక్కెర పొంగలికి పెసరపప్పు అలాగే బియ్యం వేయించుకుని పెట్టుకున్న. దీంట్లో పులిహోరకి రైస్ పెట్టా. పచ్చడికి ఇదిగోండి ఈ టొమాటో ముక్కలు ఆయిల్లో వేసి పెట్టాను. ముందు ముక్కుట్లో పోపు వేయించాను. ఇదిగోండి మినపప్పు, శనగపప్పు, అలాగే ధనియాలు, నువ్వులు వేయించేసుకుని అవి తీసేసిన తర్వాత పచ్చిమిరపకాయలు వేయించుకుని పెట్టుకున్నాను. పచ్చిమిరపకాయలు, జీలకర్ర, పచ్చిమిరపకాయలతోటే చేస్తానన్నమాట. ఇంకా ఎండుమిరపకాయలు వేయను. అలాగే ఇది వంకాయ కూరకి పోపండి. ఇదిగోండి వంకాయ కూరకి మినపప్పు, శనగపప్పు, ఆవాలు, మెంతులు, పల్లీలు, అలాగే ఎండుమిరపకాయలు, కారానికి సరిపడా ఎండుమిరపకాయలు, అలాగే చింతపండు పులిహోర చేద్దామని చింతపండు నానబెట్టా. ఇదిగోండి పులిహోరకి చింతపండు. అలాగే ఇదిగోండి వంకాయలు. ఖచ్చితంగా మరి వంకాయ కూర చేయకపోతే ఎలాగా? ప్రతిరోజు చేసుకుంటాం ఎటును, వంకాయలు అంటే ప్రాణం కాబట్టి. ఇగో ఈ వంకాయలు నాకు నచ్చవు, ఈ వంకాయలు తీసుకొచ్చారు మొన్న, కానీ ఇదే చేసేస్తాను. మరి ఇప్పుడు ఏం చేద్దాం, ఇదే చెయ్యాలి. ఇక పులిహోరకి పచ్చిమిరపకాయలు, కరివేపాకు, ఇక చక్కెర Pongal చేయడానికి కుక్కరు. ఇదిగోండి ఇట్లా అనమాట, ఇట్లా అవుతుంది. ఇంగువ వంటలు అన్నీని, ఇంగువ మంచి వాసనతోటి ఇంగువతోటి అన్ని వంటలు చేసేద్దాం. ఇప్పుడు దీన్ని ఇలా వేసాం కదా, దీన్ని జాయిగా కలిపేసుకోవాలి. ఉప్పు, పసుపు, టమాటా ముక్కలు ఇలా ఆయిల్లో వేసేసుకుని ఉప్పు పసుపు అన్నీ వేసేసుకుని దీంట్లో కొంచెం సరిపడా చింతపండు కూడా వేసేసుకుని చక్కగా మగ్గించేసారే అనుకోండి. మగ్గిన తర్వాత చల్లగా అయిన తర్వాత ఏం లేదండి, ఇదిగోండి ఈ పోపు ముందు మిక్సీలో వేసేసుకుని తర్వాత ఇది చల్లగా అయిన తర్వాత ఇది కూడా వేసేసుకుని తిప్పేసుకోండి. ఇంకా అన్నీ ఇందులో వేసేసాం కాబట్టి ఇంకేం వేయాల్సిన అవసరం లేదు. టమాటా పచ్చడి రెడీ అయిపోతుంది అనమాట. ఇంతే. నేను మూత పెడతా, 2 నిమిషాలు అయిన తర్వాత మళ్ళీ చూస్తే సరిపోతుంది. ఇవన్నీ అయిన తర్వాత మీకు మళ్ళీ చూపిస్తాను. చూసారు కదా ఏమేం చేస్తున్నాను ఏంటి అనేది దగ్గర నుండి చూపించేసాను మీకు నేను. ఇప్పుడు నేను చాలా బిజీగా ఉన్నాను, చాలా హడావుడిగా కూడా ఉంది. అందుకని ఇంకా ఇవన్నీ చేసుకోవాలి, పూజ చేసుకోవాలి, నివేదన చేయాలి, ఇవన్నీ కార్యక్రమాలు ఉన్నాయి కాబట్టి మొత్తం అంతా అయిన తర్వాత ఒకసారి మళ్ళీ మీకు చూపిస్తాను. ఇదండి మొత్తం మీద నేను ఇలాగా ప్రిపరేషన్ చేసుకుంటున్నాను. చూసారు కదా, మొత్తం అన్ని దగ్గర నుండి కూడా చూపించాను. ఇంకా చాలా చాలా పని ఉంది. పేరెంటానికి పిలిచారు, పేరెంటానికి వెళ్ళాలి. సో ఈ పని అంతా చేసుకుని, వంట చేసుకుని, పక్కన పెట్టుకుని, పూజ చేసేసుకుని పేరెంటానికి కూడా వెళ్ళాలి. చింతపండు వేసేసుకున్నాను ఇందులోని. ఇలా మగ్గుతూ ఉంటుంది. చెప్పాను కదా, మొత్తం సింపుల్గా మన వంట ఈజీగా అయిపోతుంది అనమాట. ఈరోజు ఇలా జరుగుతుంది. ఇది Bhogi పండుగ రోజు చేసే వంటలు అనమాట. మూత పెడదాము. అయితే హ్యాపీ Pongal అండి అందరికీ. ఈ వీడియో రేపు వస్తుంది కాబట్టి, అంటే సంక్రాంతి రోజు వస్తుంది కాబట్టి మీ అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. అందరూ హ్యాపీగా ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అయితే ఇదిగోండి, ఇది చూపించా కదా, ఇక్కడ శనగలు నానబెట్టానని చెప్పాను కదా. ఇది Bhogi పండుగ రోజు భోగిపళ్ళు పోస్తాం అనమాట. పాపాయి ఉంటే పాపాయికి భోగిపళ్ళు పోసేదాన్ని. పాపాయికి కృష్ణుడికి ప్రతి సంవత్సరం కృష్ణుడికి నేను భోగిపళ్ళు పోస్తానమాట. నాకు అది ఇష్టం అన్నట్లాగా. చిన్ని కృష్ణయ్య మా ఇంట్లో ఉన్నాడనమాట. ఆ చిన్ని కృష్ణయ్యకి భోగిపళ్ళు పోయడం నాకు ఎప్పటి నుంచో అలవాటు. అందుకని ఇవి నానబెట్టానమాట. దీనికి భోగిపళ్ళు ఏంటంటే రేగిపళ్ళు తెచ్చుకోవాలండి. రేగిపళ్ళు, చిల్లర పైసలు, పువ్వులు ఉంటాయి కదా, చామంతి పువ్వులు తీసేసి రెక్కలు అనమాట అవి. ఈ కొన్ని శనగలు మనం అన్నీ కలిపేసేసి కృష్ణయ్యకి వేస్తామన్నమాట. 3 సార్లు తీసి పోయాలి. తర్వాత పిల్లలు, మన ఇంట్లో పిల్లలు ఉంటారు కదా, ఆ పిల్లల చిన్న పిల్లలకి అందరికీ కూడా, మాకైతే కనుక 5 సంవత్సరాలు వచ్చే వరకు పోస్తారు. ఇంకా కొంత కొంత ఆచారాలు, కొంత కొంత ఆనవాయితీ ప్రకారం పెద్దవాళ్ళు కూడా పోస్తారనమాట. అట్లాగా ఎవరి సాంప్రదాయాన్ని బట్టి వాళ్ళు అలా చేస్తూ ఉంటారు. తప్పేం లేదండి, చేసుకోవచ్చు. అగ్గ భోగిపళ్ళు అనేది సరదా సరదా ఉంటుంది కదా. ఈ పండగే పెద్ద పండగ కాబట్టి చాలా హడావుడి, చాలా సరదా. ముగ్గులు వేయడం ఏంటి, కలర్స్ వేయడము అన్నీ చాలా సరదాగా ఉంటుంది. భోగిమంట వేయడము. భోగిమంట వేశారా మీరు? మా దగ్గర కూడా భోగిమంట వేశారండి. ఆ వీడియో పెట్టాను, షార్ట్ వీడియో పెట్టాను, చూసేసేయండి. అయితే ఇవన్నీ కడిగేసుకుని శుభ్రంగా నీళ్ళన్నీ వాడేసేసుకోవాలన్నమాట. చిల్లుల బుట్టలో వేసుకుంటే మొత్తం పొడి పొడిగా వచ్చేస్తే, ఇలా తడిగా వేయకూడదు. వేసిన తర్వాత కొన్ని నేను అలా వాడేసుకుని కొన్ని ఇంట్లో వడలు చేసుకోవడమో లేదంటే ఏదో ఒకటి చేయడమో చేసేస్తాను. శనగలు ఉంటే ఏదో ఒకటి చేసుకోవచ్చు కదా, ప్రోటీన్, హై ప్రోటీన్. ఇదండి పచ్చడి అయిపోతుంది పక్కనే, ఇవన్నీ కూడా అయిపోతున్నాయి. అయిన తర్వాత నేను ఇవన్నీ కూడా కొంచెం చేసినవన్నీ కూడా ఒక చిన్న క్లిప్ యాడ్ చేసేస్తాను. ఉంటాను, బాయ్ బాయ్. అందరికీ మరోసారి హ్యాపీ Pongal అండి. మరోసారి సంక్రాంతి శుభాకాంక్షలు. సర్వేజనా సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు.
ఇదిగోండి నేను చేసినవి ఈ పదార్థాలన్నీ ఇవన్నమాట. ఇంకా పప్పు అవుతోంది, అలాగే చారు మరుగుతుంది.
అయితే ఇది చక్కెరపొంగలి, pulihora, పులగం, టొమాటో చట్నీ, వంకాయ కూర, ఇక్కడ నీళ్లు నివేదన చేసుకోవాలి. ఈ పప్పు అవి అయిపోయిన తర్వాత కూడా నివేదన చేసుకుంటాం. పెరుగు, బెల్లం ముక్క, నెయ్యి వేసుకోవాలి. ఇంతేనండి ఈరోజు చేసినవి ఇవన్నమాట.
ఇదండి మొత్తం అన్నీ చూపించా కదా, నేనేం చేశానో అంతా మీతో షేర్ చేసుకున్నాను. ఒక చిన్న వీడియో నచ్చినట్లయితే మరి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా చారు మరుగుతూ ఉంది, పోపు పెట్టేస్తే అయిపోయినట్టే. పప్పు అయితే ఆపేసాను. మిగిలినవి ఏమేం చేశానో ఏంటి అనేది మీరు చూసేశారు. ఉంటాను, బాయ్ బాయ్.